హాయ్ అండి, నమస్తే. Welcome back to Ib vlogs. ఎక్కువ మసాలాలు లేకుండా నీసు వాసన రాకుండా రొయ్యల బిర్యానీ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. అర కేజీ రొయ్యను తీసుకుని పైన పొట్టు తీసి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయ, 10 పచ్చిమిర్చి, పచ్చి బఠానీని కూడా తీసుకోవాలి. ఒక బౌల్లో నీళ్లు, రొయ్యలు వేసుకుని స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపును వేసి పలుకుగా ఉడికించాలి. పచ్చి బఠానీని కూడా అదేవిధంగా పలుకుగా ఉడికించాలి. రొయ్యలు ఈ విధంగా ఉడకగానే ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. క్యారెట్ ముక్కలు, బఠానీలు ఉడికించి వీటినన్నిటినీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, చెక్క వీటినన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. 2 గరిటెల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కను కూడా వేసుకుని వీటిని రంగు మారేంత వరకు వేయించి 6 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క 4 చిన్న ముక్కలు వేసి వేయించి ఉడకబెట్టిన బఠానీ, ఉడికించిన రొయ్యలు, వేసి వేయించి ఉడికించిన క్యారెట్ ముక్కలు వేసి వీటినన్నిటినీ వేయించి 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మాడిపోకుండా వేయించి 3 బిర్యానీ ఆకులు వేసి వేయించి మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వీటిని వేయించి నానబెట్టుకున్న అర కేజీ బియ్యాన్ని వేసి రైస్ విరిగిపోకుండా వీటినన్నిటినీ బాగా వేపాలి. ఇలా వేపిన వీటినన్నిటినీ రైస్ కుక్కర్లో వేసి 4 గ్లాసులు నీళ్ళు వేయాలి. ఇక్కడ అర కేజీ బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు వేస్తున్నాం. అర కేజీ బియ్యం అంటే 2 గ్లాసులు బియ్యం. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు వేయాలి. సరిపడినంత ఉప్పుని వేసి మూత పెట్టి ఉడికించాలి. రొయ్యల బిర్యానీ అయితే ఉడికిపోయింది. ఈ బిర్యానీని ఇలానే తినేయవచ్చు. కర్రీ ఉన్నా లేకపోయినా టేస్టీగా ఉంటుంది. కర్రీ ఉండాలనుకుంటే టమాటా రొయ్యల కర్రీ వేసుకుని తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.